కానీ కవిత దగ్గరికి ఆయన దీకొండ దామోదరరావును రాయబారం పంపించారు. నిన్న మనం మాట్లాడాం.
అవును.
అంటే అక్కడ కూడా ఆమె ఏమీ తగ్గలేదు కాబట్టి తగ్గేదే లే, ఇంకా నేను వేరే దారిలోనే వెళ్తాను అంటే ఇంత చేస్తున్నారంటే కవిత మీద ఏ శక్తులు పనిచేస్తున్నాయి, ఏ అదృశ్య శక్తులు ఉన్నాయి.
సో ఎవరో అదృశ్య శక్తులు పనిచేస్తున్నాయి సార్, లేకపోతే ఇతర పార్టీలో ఉన్న శక్తులు ఏమన్నా ప్రభావం చూపెడుతున్నాయా?
అది ఆ ఒత్తిడి ఏంటి ఎవరిది అనేది ఒకటి. రెండోది కాంగ్రెస్ పార్టీ ఈరోజు చెప్తున్నారు కదా, కాంగ్రెస్ పార్టీ అంగీకరించలేదు, బేరసారాలకు వద్దు అన్నారు వాళ్ళ అధిష్టానం అడిగితే ఆమె అధిష్టానాన్ని అప్రోచ్ అయ్యారు, ఢిల్లీ నాయకత్వాన్ని.
ఢిల్లీ నాయకత్వాన్ని. ఓ
వాళ్ళు రాష్ట్ర నాయకత్వాన్ని అడిగినప్పుడు రాష్ట్ర నాయకులు వద్దు, అలా తీసుకుంటే మనకు కొంచెం ఇక్కడ రివర్స్ వస్తుంది, మంచి పేరు కాదని అన్నారు, అందుకనే వాళ్ళు తగ్గారు అన్నారు. ఇప్పుడు మీరు టైమింగ్ కనుక చూసుకుంటే కవిత ఇలా మాట్లాడుతున్న సమయము ఈ వార్తలు బయటికి రావడం కూడా ఒకటే విధంగా ఉన్నాయి.
అవును
అంటే ఒక విధంగా అక్కడ అవకాశం లేదు కాబట్టి ఆమె బయటకు వచ్చారా తెలీదు. ఇంకా మూడోది, నేను ఇందాకటి నుంచి అంటున్నట్టుగా ఆమె బీజేపీకి వ్యతిరేకంగా పెద్ద మాట్లాడింది కానీ పెద్ద కార్యాచరణ చేసింది కానీ ఏం లేదు.
అవును లేదు.
అదే మీ లక్ష్యమై ఉంటే మీరు ఇప్పుడు ఉదాహరణకు ఈ మొన్న సాయుధ సంఘర్షణ విషయంలో కానీ, లేకపోతే ఉదాహరణకు పహల్గామ్ మీద ఆమె తిట్టారు మహిళ, మీరు మహిళా నాయకురాలుగా చాలా చేసి ఉండొచ్చు, అతన్ని మధ్యప్రదేశ్ ఎంపీ మీద అదేం చేయలేదు.
అవును
కాబట్టి ఇది బేసిక్గా ఇది అంతర్గత తగాదా. అందువల్ల ఆధిపత్య పోరు. ఇంకా చెప్పాలంటే ప్రాంతీయ పార్టీలు కుటుంబ పార్టీలుగా ఒక ముగ్గురు నలుగురికి పరిమితం అయ్యాక అంతర్గతంగా ఈ సమస్యలు వస్తున్నాయి.
అవును.
ఎవరి నాయకత్వం అని
ఇక్కడ ఇంకో డౌట్ ఉంది రవి గారు, కేసీఆర్ గారి దగ్గర నుంచి విడిపోయిన తర్వాత కవిత గారు వేరే పార్టీలోకి వెళ్తే అసలు ఆవిడతో ఏమైనా ఓట్ బ్యాంకు ఆవిడ జాయిన్ అయిన పార్టీలో వచ్చే అవకాశం 1% అని ఉందా సార్?
ఆ ప్రభావం ఏమీ ఉండదు అని ఆంధ్రప్రదేశ్లో షర్మిల ఎపిసోడ్తో రుజువైంది, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో కూడా.
ప్రూవ్ అయింది. అవును అవును
ఇంకా రెండో విషయము, కవిత మోరార్లెస్ తండ్రి చాటు బిడ్డగా, అంటే ఆమె వాగ్దాటి ఉంది, ఎప్పటి నుంచో మనతో టీవీ చర్చల్లో కూడా వచ్చేవాళ్ళు.
అవును అవును
తెలంగాణ జాగృతి అని ఒక ప్రత్యేక వ్యవస్థ ఉంది కవితకే, కేటీఆర్కు హరీష్ రావు కూడా లేదు.
అవును లేదు, మహిళల్లో పట్టు తెచ్చుకున్నారు.
తనకంటూ ఒక వ్యవస్థ మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ అసలు బీఆర్ఎస్ఏ ఎదురుగాలిలో ఉంటే ఈమె విడిపోయి ఈమెకి ఏదో చాలా సీట్లు వస్తాయి, లేకపోతే ఈమెకు ఓట్లు వస్తాయి అంటే చాలామంది మీతో చేరుతారని కేసీఆర్ మీద అసంతృప్తిగా ఉన్న వాళ్ళు కవిత వైపు వస్తారు.
అవును.
ఒరిజినల్ ట్రూ బీఆర్ఎస్ వాళ్ళు, తెలంగాణ ఉద్యమ వారసులు ఇటు వస్తారు అని ఇదొక
ఉద్యమకారులు ఇప్పుడు ఎవరు లేరు కదా పార్టీలో, వాళ్ళందరూ మళ్ళీ ఏవాడా భుజాన్ని వేసుకుని ముందుకు తీసుకెళ్తారు.
ఇప్పుడు ఆమె ఆరోపణ కూడా మీరు పైరవికారులను, పై పై వాళ్ళను, లేకపోతే ఈ దయ్యాలనే కలుస్తున్నారు, అసలైన వాళ్ళను కలవడం లేదు అని కదా ఆమె ఆ నినాదం ఆమె ఎత్తుకుంటారు.
అసలైన ఉద్యమకారుల్ని. సో ఇప్పుడు ఈవిడ ఆ నినాదం ఎత్తుకుంటారు సార్, ఎత్తుకుని సక్సెస్ అవుతారు సార్?
సో సక్సెస్ అంటే తన చుట్టూ ఒక చిన్న శిబిరం, ఒక బేస్ ఏర్పాటు చేసుకుంటారు. తర్వాత ఏం జరుగుతుంది, చాలామంది నాయకులు చాలా రకాలుగా అయ్యారు కదా.
అవును,
కాకపోతే ఈటెల రాజేందర్ బీజేపీలోకి వెళ్ళి బలపడ్డారు.
బలపడ్డారు.
మరి ఇప్పుడు చాలాసార్లు ఈటెల రాజేందర్ పేరు వస్తుంది, ఈమె కూడా మరి మీరే కలపాలనుకున్నారు, నేను మటుకు అనే ఒక లైన్ తీసుకుంటారో తెలియదు. బీజేపీకి వ్యతిరేకమే అయితే ఆమె తప్పకుండా రాజకీయంగా చాలా మాట్లాడాలి.
సార్, అప్పట్లో ఈటెల రాజేందర్ గారి మీద కూడా కేసీఆర్ గారే కావాలనేది పంపించారు, భవిష్యత్తులో ఆయనకేమి ఇబ్బంది అవ్వకుండా ఉండటం కోసం బీజేపీకి ఈ బీఆర్ఎస్కి మధ్య ఆయన ఏదో మధ్య లోపాయికార ఒప్పందం కుదిర్చాడనేది కూడా ఆయన మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి.
అది ఉండింది. ఆయన సాఫ్ట్గా మాట్లాడేవాడు. కేసీఆర్ మీద దాడి, బీజేపీతో సాఫ్ట్గా ఉన్నారనేది అందరికీ తెలుస్తూ వచ్చింది.
అవును.
కాకపోతే కేటీఆర్కి అడ్డం లేకుండా ఉండటానికే కేసీఆర్ వీళ్ళందరినీ పంపిస్తున్నారు. అలాగే ఓ తుమ్మల నాగేశ్వరరావు ఇంకోటి బయట నుంచి తీసుకొని వచ్చి పాత వాళ్ళని తగ్గించి కొత్త ప్లాట్ఫామ్ మీద కేసీఆర్ కేటీఆర్ను ప్రమోట్ చేయాలనుకుంటున్నారు అన్నది అప్పుడు ఎక్కువ కాలం నడిచినటువంటిది.
అవును అవును.
కానీ ఇప్పుడు పార్టీ ఓడిపోయిన తర్వాత ఒక విధంగా కొంత స్తబ్దతగా ఉన్నప్పుడు ఇంకోటి హరీష్ యాంగిల్ ఒకటి ఉంది కదా, నేనే చెప్పాను కదా, హరీష్ ఏమన్నారు, మీరు ఘనంగా రిటైర్ అవ్వాలి, మీరే ముఖ్యమంత్రిగా ఉంటేనే ఘనంగా ఉంటుంది అంటే కేటీఆర్ ముఖ్యమంత్రి కావడం.
హరీష్ రావు గారు, అవును. అంటే ఇది ఈ ఎపిసోడ్ రవి గారు, అక్కడేమో ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు మీరే 15 ఏళ్ళు ఉండాలి అని చెప్పేసి అక్కడ ఎట్లా కోరుకుంటున్నారు, ఇక్కడ కూడా వచ్చేసరికి హరీష్ రావు గారు కేసీఆర్ గారు మీరే ఉండాలి ఇంకెక్కువ కాలం అని కోరుకోవటంలో ఇంకొక నాయకత్వాన్ని వీళ్ళిద్దరూ ఒప్పుకోవట్లేదని అనుకోవాలి కదా సార్.
ఇదిగో బ్రహ్మ, అమెరికా దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు, అమలాపురం నుంచి ఆదిలాబాద్ వరకు రాజకీయాల్లో ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ ఒకటే ఉంటాయి. ముఖ్యంగా పవర్ పాలిటిక్స్లో మనం ఎలా పైకి రావాలి, ప్రత్యర్థిని ఎలా దెబ్బతీయాలి, మనకి ఈరోజు ఎవరు పోటీ రంగంలో, రేపు భవిష్యత్తులో పెరిగే వాళ్ళు ఎవరు.
భవిష్యత్తులో ఎవరు
తప్పకుండా జనసేన వాళ్ళు చంద్రబాబుతో మంచిగా ఉందాం అనుకుంటారు, కానీ లోకేష్ నాయకత్వంలో కూడా ఇలాగే కొనసాగాలి.
ఒప్పుకోరు కదా సార్.
ఉదాహరణకు ఒకే ఒక ప్రశ్న ఇస్తాను, పవన్ కళ్యాణ్ లోకేష్ దగ్గర ఉప ముఖ్యమంత్రిగా ఉంటాడా?
లేదు కదా సార్.
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు లోకేష్ ముఖ్యమంత్రిగా చేసుకుని ఆ పార్టీ ఉంటుంది, ఆ ప్రభుత్వం ఉంటుంది.
ఆ పార్టీ ఉండదు. అవును అవును
అలాగే బీఆర్ఎస్ వాళ్ళు కేటీఆర్ను ఒప్పుకున్నారని దాదాపు వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి.
అవును.
కానీ అదే పని పవన్ కళ్యాణ్ లోకేష్ దగ్గర చేయగలుగుతారా?
లేదు.
ఇప్పుడైతే చేయలేరు, రేపు పొద్దున అవసరానికి అని చెప్పలేం.
అవును అవును.
కానీ కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి షర్మిల ఎపిసోడు వాళ్ళ కుటుంబ సమస్యలు తీసుకున్నా, ఇక్కడ కేటీఆర్ కవిత కేసీఆర్ వీళ్ళవి తీసుకున్నా, మీరు ఇందాక అడిగినట్టుగా ఈ ఉప ముఖ్యమంత్రులు ఎవరు లేదా వాళ్ళు ఎవరు వీళ్ళు ఎవరు తీసుకున్నా, హరీష్ రావు సంగతి ఏంటి తీసుకున్నా.
అవును. అవును
ఇప్పుడు హరీష్ రావు అనుయాయులు ఏం చెప్తారు, చాలా ముఖ్యమైన వ్యక్తే చెప్పాడు మీడియా మిత్రుడు, కేసీఆర్ నిర్ణయిస్తే నేను ఒప్పుకుంటాను అంటున్నారు, కానీ కేటీఆర్ చాలా సమర్థుడు తప్పకుండా చేయండి అని హరీష్ రావు ఎప్పుడు చెప్పలేదు.
అవును.
రెండోది, కేసీఆర్ నిజంగా నిర్ణయిస్తే ఏం జరుగుతుంది? నిర్ణయిస్తే నేను ఒప్పుకుంటానని చెప్పడం అంటే తప్పుకోను అని ఏం కాదు కదా.
హ్మ్. అవును.
ఒప్పుకునే మీ ఇష్టం సార్, మీరు అనుకున్నారు, మీరు చెయ్యండి అని చెప్పి తర్వాత నాన్న ఇదిగో కవిత ఇప్పుడు దారి చూసుకున్నారు.
హ్మ్.
కాబట్టి ఈ ముగ్గురి ముసలం బీఆర్ఎస్
సో కేసీఆర్ గారు యాక్టివ్గా ఉన్నప్పుడే పరిస్థితి ఇలా ఉంటే ఆయన భవిష్యత్తులో ఆయన శేష జీవితం, ఆయన రాజకీయం అయిపోయిన తర్వాత ముసలం పుట్టిద్ది బీఆర్ఎస్లో.
that is కవిత యొక్క ప్రిసైజ్ క్వశ్చన్ అదే. కేసీఆర్ అధినేతగా ఉండగానే నా పరిస్థితి ఇలా అయింది, మీరు చెప్తున్నట్టుగా రేపొద్దున కేటీఆర్ పూర్తిగా సారథ్యం తీసుకుంటే అప్పుడు నా పరిస్థితి ఎక్కడుంటుంది?
మరో షర్మిల అవుతానేమో అనుకున్నాను,
నా లేఖలు లీక్ చేస్తున్నారు, నన్ను బయటికి పంపిస్తున్నారు, నేను జైల్లో ఉంటే కూడా ఇది అవ్వటం లేదు, ట్రోల్ చేస్తున్నారు.
నా పరువు తీస్తున్నారు.
పైగా ఇవన్నీ పార్టీ సోషల్ మీడియా చేస్తుందని ఆమె ఈరోజు కూడా అన్నారు, పార్టీ సోషల్ మీడియా చేస్తుందని.
అవును అన్నారు, అన్నారు, అవును
అదే సమయంలో ఆ పత్రిక మీద కూడా ఆమె ట్వీట్లు అవి పెడుతున్నారు.
నెగిటివ్గా, అవును.
కాబట్టి కవిత పూర్తి రాజకీయం ఏంటి అనేది ఇంకొక 4 అడుగులు వేస్తే కానీ ఇదవదు, కానీ ఆమె తగ్గేదేలే అనేది లైన్లో ఉన్నారు అందులో.
ఇంకా చూడాలి మరి ఎంతవరకు ఆవిడ వ్యాఖ్యలు ఉంటాయో.
ఇంకా ఏ లైన్లో పోతారు, ఎవరు ఒత్తిడి ఎంతవరకు ఉంటుంది, ఆమె లైన్ ఏంటి, కార్యాచరణ మనం చూడాలి.
అవును అవును, ఏంటిదనేది చూడాలి. రైట్, మరొక అంశం చూద్దాం రవి గారు.
బట్ కేసీఆర్కి అయితే బిగ్ షాక్, ఆయన తప్పకుండా ఏదో చర్య తీసుకోవాలి.
తొందరలో మరి స్పందిస్తాడని ఆశిస్తున్నారు అందరూ కూడా, మరి ఆయన నోట్లో నుంచి.
నేను తప్పకుండా అంటే నిన్ననే సస్పెన్షన్ అది జరగకపోయినా కనీసం షోకాజ్ నోటీస్ అన్నా అంటే.